మరసంగా మాట్లాడు.
ఏం మొగోడు ఏమనంటే మొగోడంట.
చెప్తున్నా.
మొగోడైతే ఏం విర్రవీగల? నీ దౌడలు తన్నకై, నీ దౌడలు తన్నకై
వచ్చింది ఇంకా
తన్నులకు వచ్చింది ఇంకా నీకు అంతే.
కొట్టు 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 కొట్టు
ఇప్పుడు కాదు, కొత్తదిగా ఇంకా
కొట్టలేననే కదా ఇప్పుడు కాదు, నువ్వు ఇంకొక ఇంకోరు అంటున్నావు కదా
కొట్టు.
ఆ రోజు
అప్పుడు ఈ రెండు కళ్ళు కొట్టి
దరిద్రపు కొట్టి వదలు నేను ఎక్కడ చూడలేదు.
సపోర్ట్ అదే
తమ్ముడు అని బిల్డప్ చెప్తున్నా చెప్తున్నాడా?
వాడు నాకు ఎప్పుడు తోడుంటాను, నీ లెక్క కాదు. తమ్ముడు వాడు తిరగచ్చు, నువ్వు వాడికి ఆ రైట్ ఉంది, నీకు ఆ రైట్ లేదు.
నాకు కరెక్ట్. నేను మూడు కాదు, నేను ముప్పై మందిని పెళ్లి చేసుకుంటా.
వాడి ఇష్టం
ఎంగు ఇంకా ఇంకొక ముప్పై మందిని ఇస్తుతా.
ఇస్తావు.
కాదు బలవుట.
నాకు అవన్నీ అవసరం లే భాస్కర్.
నువ్వు
నువ్వు ఇంకొకరని నా ముందర అన్నావు అనుకో, నాకు ఇంకా గుండె చచ్చిపోతుంది.
అక్క అన్నాడు, నువ్వేం పెద్ద చేసేది లేదు, తోలుకొచ్చుకున్న రోజు మాట్లాడు అంతవరకు.
దేవునితో చెప్తున్నా, నువ్వు ఇంకొకరిని తొలకొచ్చుకున్నావు అనుకో, బాధతో చెప్తున్నా నేను, ఓవర్ యాక్షన్ చేయొద్దు.
ఇక్కడ ఏమని రాసింది? ఇక్కడ ఏమని రాసింది?
Priyanka,
Priyanka,
ఈడ.
Priyanka
I love Priyanka.
ఈడ దేవత
దేవత నీవే నా దేవత నీవే,
ఉషా. ఏ లేదులే మమ్మీ, ఒక joke joke prank prank video.
Prank.
చిన్ని తల్లి చిన్ని తల్లి నిన్ను చూడకుండా ఉండలేనే.
I love you, I love
నీలో నేను సగములే, నీవే నాకు జగములే, నీతో యుగమే.
You, I love you. అర్థం ఏడుస్తుంది,
లోలే లోలే లోలే.
ఏడ్చదులే.
కనులైనా సరిపోవు లక్ష ఎదలైనా.
అయ్యో ఏమంటలే వాయబ్బా ఎవరు
వారమ్మ అసలు ఆ ప్రియాంక మకమే చూసలే మేమైతే.
చిన్ని తల్లి నిన్ను చూడకుండా ఉండలేనే, బంగారు బుజ్జి తల్లి.
వాడు వీడియో తీసిన దానికి నేను కూడా ఇంత విర్రవీగుతున్నా, లేకుంటే అసలుకి.
ప్రాంక్ అది.